దేవాలయం అంటే ఏమిటి? దేవ అంటే దేవుడు, ఆలయం అంటే నివాస స్థలం. అంటే దేవుడు నివసించే స్థలం, అదే దేవాలయం. హిందూ సాంప్రదాయాల్లో దేవాలయం ఒక సాధారణ భవనం కాదు, అది దైవశక్తి కేంద్రము. వాస్తుశాస్త్రం మరియు ఆగమశాస్త్రం ఆధారంగా దేవాలయాలు నిర్మించబడతాయి. మన హిందూ దేవాలయాలకు ఉన్న ప్రాముఖ్యత: దేవాలయాన్ని సందర్శించడం అంటే దేవుని చూసి ప్రార్థించడమే కాదు, మనసుకు శాంతి, ఆత్మశుద్ధి, భక్తి అన్నీ పొందడం. దేవాలయంలో ప్రతి భాగం ఒక అర్థాన్ని కలిగి ఉంటుంది. ధ్వజస్తంభం దేవుని ముందు మన అహంకారాన్ని వదిలి స్తంభానికి నమస్కరించడం. గోపురం దేవాలయానికి ప్రవేశ ద్వారం. ఇది లోక జీవితం నుంచి దైవలోకానికి ప్రవేశించే ఒక మార్గం. మండపం భక్తులు చేరి జపం, ప్రార్థనా, పూజలు చేసే స్థలం. గర్భగృహం దేవుని విగ్రహం ఉన్న పవిత్ర అంతర్గత స్థలం. విమానం గర్భగృహంపై ఉన్న గోపురం. ఇది దేవుని దివ్య లోకాన్ని సూచిస్తుంది. ప్రదక్షిణ మార్గం దేవుని చుట్టూ తిరుగు పవిత్ర స్థలం. ప్రతి ఆలయంలో నిత్య పూజలు జరుగుతాయి. సుప్రభాత సేవ, అభిషేకం, అలంకారం, నైవేద్యం, హారతి. అలాగే ప్రతి సంవత్సరం ఉత్సవాలు కూడా జరుగుతాయి. బ్రహ్మోత్సవం, జాతరలు, కార్తీక దీపాలు జరుపుతారు. మనం దేవాలయకి వెళ్ళడం వల్ల మనసుకు శాంతి లభిస్తుంది. మనలో ఉన్న భక్తి, విశ్వాసం ఇంకా పెరుగుతుంది. దైవశక్తి ద్వారా శరీరానికి సంకల్పం చేకూరుతుంది.